హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, కొంచెం హెల్త్ బాగుంది. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి, అయ్యయ్యో పాపం ఆడంగోడు బాగా అంటే బాగా ఇబ్బంది పడుతున్నాడండి పాపం. ఆడి కోసం ఎవరో కామెంట్ పెట్టారంట, మంచి పని చేశారు, ఇంకా ఆడికి పెట్టాల్సిందే. ఇప్పుడు ఈ వీడియో చూసి నాకు కూడా పెడతారు, పెట్టుకుంటే పెట్టుకోండి, మాకు పీకేది ఏం లేదు, ఓకేనా? ఆడేమని ఫీల్ అవుతున్నాడు అంటే పాపం ఈడు చేసిన వీడియోస్ ఏమో లంగ దొంగ వీడియోస్, అలాంటి వీడియోస్కేమో ఎవరో పాపం ఏదో అంటే బా ఇదంట కేసు పెడుతుందంట, కర్రీబొగ్గు కేసు పెట్టేసి అయ్యయ్యో ఏవేవో చెప్తుందండి బాబు. మీరు నిజంగా ఇందాకే వీడియో వీళ్ళు అప్లోడ్ చేశారు, నేను చూశాను. చూసిన తర్వాత ఓహో ఎంత బాధపడుతున్నారంటే, వాడు కుక్కలతో పోల్చారంట, ఎవరో కామెంట్ పెట్టారంట, మీకన్నా వీధి కుక్కలు నయం కదా, వాటిని చూసైనా సిగ్గు తెచ్చుకోండి అనేసి. అన్న నిజంగా మీరు కుక్కలతో పోల్చారు కదా, చాలా తప్పు చేశారు. ఎందుకంటే వాటికి సిగ్గు ఉంటుంది కానీ వీడికి సిగ్గు ఉండదు. సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏముండదు. వాళ్ళు వీడికన్నా ఆ కుక్కలు చాలా బెటరు, చాలా అంటే చాలా బెటరు. చీ పో అనేసి 2-3 సార్లు మనం ఆ చేద నుంచి గసిరితే మళ్ళీ రెండోసారి మన ఇంటి దగ్గర రావు. వీడు అలా కాదు, వీడికి మనం ఎన్ని ట్రోలింగ్ చేసినా, ఎన్ని కామెంట్స్ పెట్టినా, ఏం చేసినా వీడు దొంగ వీడియోస్ పెడుతూనే ఉంటాడు. ఆ అన్న ఏరా తప్పు, ఏం తప్పు మాట్లాడాడురా, ఏమని అన్నారు, ఎంతకన్నా అంటే రిపీటెడ్ వీడియోస్ పెడుతూనే ఉంటావు అని అడిగారు. నిజమే కదా, ఎంతకన్నా ఆ ప్రెగ్నెన్సీ వీడియో పెడతావు, మీ అన్న పెళ్ళి అంటావు, లేకపోతే దానికి ఒంట్లో బాగాలేదంటావు, దానికి హాస్పిటల్ అంటావు, ఇవే దొరుకుతున్నాయా? మళ్ళీ ఎవరు నాకేమో కామెంట్ చేస్తున్నారు ఏంటని, నీకు కంటెంట్ లేదు కదా. అవును వేస్ట్ మనుషులారా, మీరు నిజంగా చెప్తున్నాను, వాడికి ఏం కంటెంట్ ఉంది? పెట్టిందే పెడుతున్నాడు, పెట్టిందే పెడుతున్నాడు, వాడికి ఏం కంటెంట్ చేస్తున్నాడు వాడు? ఏం కంటెంట్ లేదు, తెలిసిందా? మేము వాడి కోసం రివీల్ చేస్తుంటే మీకు కాలుతుంది ఎక్కడో, కాలితే కాలనివ్వండి పర్లేదు, అయినా మేము రివీల్ చేస్తామే చేస్తాం. ఇప్పుడు వాడి కోసం వీడియోస్ చేస్తుంటే నాకేమి వేలల్లోని లక్షల్లో నాకేం వ్యూస్ వచ్చేయట్లేదు. నేను వాడి కోసం చెయ్యాలి కాబట్టి నాకు వాడంటే నిజంగా, వాడు నార్మల్ మంచి వీడియోస్ పెట్టుకుంటే నేను ఊరుకుంటాను. ఇప్పుడు 2-3 రోజులు, ఇప్పుడు నేను వీడియో పెట్టి దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది. నేను అలాగైతే నేను సంపాదించుకోవాలి అనుకుంటే నేను వాడు పెట్టే ప్రతి ఒక్క వీడియోకి నేను వీడియో పెడతానమాట, రిప్లై వీడియో. కానీ నేను పెట్టట్లేదు. ఎందుకు? ఎందుకంటే వాడు నార్మల్గా పెడితే నేను పట్టించుకోవట్లేదు. ఎప్పుడైతే వాడు అన్ని దొంగ వీడియోలు అన్నీ అంటే అబద్ధాలు ఆడుతున్న వీడియోస్ గట్టా పెడుతుంటే మాత్రం నేను కంపల్సరీ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే వాడు చేసిన దానికి మాత్రమే మేము వీడియో చేస్తున్నాం. నీకేమి అని అనుకుంటారా? మేము ఒక యూట్యూబర్లు, మాకు తెలుసు ఆ కష్టం ఎలా ఉంటుంది ఏంటి అనేది. అలాంటిది వీడు చేసిన పనికి మేమందరం కూడా, మేము నిజాలు చెప్పినా కూడా మేము అదే చేస్తున్నాం, మేము కూడా అబద్ధమే చెప్తున్నాం అని అనుకుంటారు. వీడి వల్ల చాలామంది యూట్యూబర్స్కి పేరు పాడవుతుంది కాబట్టి మేము వీడియోస్ చేస్తున్నాం. ఈడు వీడియోస్ చేసి మాకు లక్షల్లో వ్యూస్ అయితే రావట్లేదు, మేము లక్షల్లో సంపాదించట్లేదు. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళ కోసం ఇదంతా చెప్తున్నాను నేను.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోండి. నాకు ఎలాగైతే నువ్వు మంచాన పడిపోతావు, పురుగులు పడతావు, అది ఇది అని పెట్టారు. అంటే వాళ్ళ సంస్కారం అది, వాళ్ళ ఇంట్లోని కానీ వాళ్ళకి కానీ ఎవరు అలా జరుగుతుందేమో అందుకనేసి అలా పెట్టారు. సో మీరు పెట్టుకోండి, నేను వద్దు అని అనలేదు. నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయను. మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతాను. నేను నిజంగా చెప్తున్నాను, అది మీ ఇంట్లో జరగబోతుందేమో అందుకనేసి అలా వస్తుంది, అలా మీ నోట్లోంచి వస్తుందేమో అందుకని అంతే. అదొక్కటే నేను మనసులో పెట్టుకొని నేను అది వదిలేస్తున్నాను కామెంటు. ఇంకోటి ఏంటంటే, ఓహో వీడు ఊరిక ఎంత చండాలంగా యాక్టింగ్ చేస్తున్నాడంటే, ఆడు వీడియో కనుక మీరు చూసినట్టయితే ప్లీజ్ నాకు వచ్చి కామెంట్ చేయండి. అంత దరిద్రంగా యాక్ట్ చేస్తున్నాడు వాడు. అదేటది నువ్వు గడ్డి తింటున్నావా, ఒక్క కామెంట్కి ఆహా వీడికి చాలా చండాలంగా తిట్టే కామెంట్స్ ఉన్నాయండి. ఆ అన్న అసలు ఏమీ అనలేదు, వీడికన్నా వీధి కుక్కలు బెటరు. ఆ కామెంట్ అక్కడ చూపించాడు అనమాట. వీడికన్నా వీధి కుక్కలు బెటరు, వీడికి సిగ్గుండదు వాటికి సిగ్గుంటుంది అనేసి చెప్పాడు అంతే. దీనికి ఏదో ఒక వీడియో పెట్టాలి, ఇప్పుడు వీడియో లేదు, ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ఆ వీడియో చేసి ఇప్పుడు పెట్టాడు అనమాట. అంత రియాక్ట్ అవ్వాలి అని అనుకుని మళ్ళీ కామెంట్ బాక్స్ ఆఫ్ చేశాడండి. అంత రియాక్ట్ అవ్వాలి అనేసి అంటే వీడికి వచ్చే చాలా చండాలమైన కామెంట్స్, చాలా బ్యాడ్ కామెంట్స్ కూడా వచ్చాయి. దానికి రియాక్ట్ అవ్వచ్చు, కానీ దానికి రియాక్ట్ అవ్వడు. ఇప్పుడు వీడియో లేదు పెట్టాలి కాబట్టి రియాక్ట్ అవుతున్నాడు. ఇంకా కర్రీబుగ్గ ఏమన్నదంటే, నేను ఒట్టేసి చెప్తున్నాను, నేను కేసు పెడతాను, కేసు పెడతాను, పెట్టు కేసు, నీ లంగ వీడియోస్ అన్నీ బయటకు వస్తాయి, నువ్వు కేసు పెట్టడమే కావాలి. ఎందుకంటే ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే నిజంగా చెప్తున్నాను, నువ్వు కేసు పెట్టడమే కావాలి అందరికీ. నువ్వు కేసు పెట్టావంటే నువ్వు చేసింది ఫేక్ వీడియోస్, యాక్టింగ్ వీడియోస్, అంటే జనాల యొక్క మనోభావాలతో ఆడుకుంటున్నావు అనేసి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నువ్వు కేసు పెట్టడమే కావాలి. వాడి నోటితో వాడే అన్నారు. కుక్కలతో ఎందుకు పోలుస్తున్నావు, అవి చాలా విశ్వాసంగా ఉంటాయి అంటే వీడు విశ్వాసంగా ఉండడు, వీడు కుక్కల కన్నా దారుణంగా ఉంటాడనమాట. అందుకనేసే ఆడు బాధపడుతున్నాడండి పాపం. ఎందుకంటే కుక్కలతో పోల్చారు కదా, కుక్కలు చాలా మంచి, ఆడే చెప్తున్నాడు కుక్కలు చాలా విశ్వాసంగా ఉంటాయి, మేము విశ్వాసంగా ఉండము, మేము అన్ని దొంగ వీడియోసే చేస్తాము, కాబట్టి జనాలు ఎర్రిబాగులోళ్ళు కాబట్టి చూస్తారు అంతేను అని చెప్తున్నాడు. వాడే చెప్తున్నాడు కుక్కలు విశ్వాసంగా ఉంటాయి, మేము కుక్కల కన్నా చండాలమైన వాళ్ళం అనేసి. మీ కింద చూసుకోండి, మీ వీపు చూసుకోండి అంటున్నారు. అందరికీ నువ్వు కింద వీపు చూసుకోమంటున్నావే, ఫస్ట్ నువ్వెళ్ళి ముఖం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు అక్కడ పెట్టుకోరా దరిద్ర లంబడి కొడక. ఏంటి నీ యొక్క వీడియోస్ ఎంత చండాలంగా ఎంత దరిద్రంగా ఉంటాయి అనేసి అంటే అసలు జనాలు చూసి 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 ఇంక ఈ సొంపు కాకుండా ఇంకా దీనికి ఒక మళ్ళీ ఫేస్‌బుక్‌లో వీడియోస్ పెట్టడం ఒకటి. ఇంత చండాలంగా యూట్యూబ్‌లో చేసాడు చేసాడు. ఇప్పుడు ఫేస్‌బుక్‌లో కూడా ఈడు దరిద్రం అంతా చూడాల్సి వస్తుంది. ఎంత ఇలా పెట్టేసి అనేసి అంటున్నాడు మళ్ళీ. ఏంటి ఏమి నటిస్తున్నాడు అంటే నిజంగా వీడికి చెప్పులతో కొట్టడం కాదండి, ఇలాంటోడు కానీ అంటే డబ్బు కోసం ఎంత దిగజారి ఎంత దరిద్రమైన పనులు చేస్తున్నాడు అనేసి అంటే, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది, నేను కాదు అని అనలేదు. కానీ మన తిండికి, మనం అంటే బతకడానికి, లేదా మన పిల్లలకి సరిపోయేంత ఉంటే చాలు. అంతేగాని ఇంకా వచ్చేయాలి, ఇంకా వచ్చేయాలి, రావాలి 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 అని అనుకోవడం చాలా పొరపాటు. నిజంగా చెప్తున్నా. నేను మీకు ఒక విషయం చెప్పాను, ఆపరేషన్ వరకు వెళ్ళాల్సి వస్తుందేమో యూట్యూబ్లోని ఇలా అమౌంట్ కోసం చెప్తాను అనేసి. కానీ నాకే అసహ్యం వేసింది అది. ఎందుకంటే అది అడుక్కునే బ్రతుకు నిజంగా చెప్పాలి అని అంటే. అయితే నువ్వు ఆపరేషన్ చేయకుండా వదిలి ఇంకేదైనా ట్రై చేయి, అంతేగాని ఒకళ్ళ దగ్గర చేయి చాపి అడుక్కోవడం మాత్రం వద్దు. నాకు ఆల్రెడీ చాలా ముందు ఒక యూట్యూబ్లో ఒక అమ్మాయి కామెంట్ పెట్టిందనమాట, అక్క నేను హెల్ప్ చేస్తాను, నాకు ఫోన్‌పే పెట్టండి అనేసి. పెట్టడానికి ఎంతసేపు చెప్పండి, ఎవరైనా హెల్ప్ చేస్తారు చూసేవాళ్ళు, కనీసం ఒక 10 రూపాయలైనా హెల్ప్ చేస్తారు. కానీ అలాంటి డబ్బులు ఇప్పుడు నేను ఎలాగా అంటే అది అడుక్కునే డబ్బు అని నేను ఎలా అనుకుంటున్నానో, ఇప్పుడు వాడికి వచ్చింది కూడా సేమ్ అంతే, ఆడు అడుక్కుంటున్నాడు అంతే. అడుక్కుంటున్నాడు అనేసి అంటే నువ్వు నిజాలు చెప్పి అడుక్కో, కానీ అంతేగాని ఇప్పుడు మేము కూడా అడుక్కుంటున్న బతికే. ఒక యూట్యూబర్ అంటే మేము కూడా మాది చూపిస్తున్నాం, అంటే మా యొక్క విషయాలన్నీ మీకు చూపించేసి ఒక వీడియో పరంగా తీసి మేము అడుక్కుంటుందే. మేము ప్రతి ఒక్క యూట్యూబర్ కోసం అదే చెప్తున్నాను. కానీ నువ్వు నిజాలు చెప్పు, నిజాలు చెప్పేసి అడుక్కో, అంతేగాని అనవసరంగా ఫేక్ వీడియోలు పెట్టేసి అడుక్కోకు. నీ అంత దరిద్ర కొట్టు నా కొడుకుని నేను నా లైఫ్లో చూడలేదు. ఇలాంటి వాళ్ళు బతికే కన్నా నిజంగా చావడం మంచిదిరా. ఆడు కుక్కతో పోల్చాడు కదా, ఆ కుక్క కాదురా, బురదలో ఈత్తున్న పంది ఉంటుంది, పంది. ఆ పందైనా కొంచెం సిగ్గుంటుంది, కానీ దానికి నీకు మాత్రం సిగ్గు లజ్జ ఏమీ ఉండదు. నువ్వు ప్రతి ఒక్కడి మీద వీడియో చేస్తావు, లాస్ట్కి నువ్వు ఎంత చండాలమైన వీడియోస్ చేస్తావు అంత చండాలం. నిజంగా రిపీటెడ్గా వీడియో చేస్తున్నావు. ఏంటి లతకి మళ్ళీ కడుపు అంటావు, లతకి మళ్ళీ అదేటది ఒంట్లో బాగాలేదంటావు. నువ్వు మేము అంత ఎర్రిబాగులమా, నువ్వు అదేటది లతకు ఒంట్లో బాగాలేదని. మీరు నిజంగానే యూట్యూబ్ చేస్తున్న వాళ్ళకి, ఒక ఎడిటింగ్ చేస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది అది. అది ఏం చేశాడంటే తను వాంతి వెళ్ళిన ముందు కట్ చేశాడు. అక్కడ వీడియో కటింగ్ ఉంది, అయిన తర్వాత కట్ అయిన తర్వాత అప్పుడు వామిటింగ్ వెళ్ళింది. డైరెక్ట్ వీడియో ఎందుకు లేదు, ఎందుకంటే తను వామిట్ కావాలనేసి నోట్లో అన్నం గట్ట పెట్టుకొని వామిట్ వెళ్తుందనమాట. మీకు నిజంగా అలా చూపించాలి అంటే నేను మీకు చూపిస్తాను వాళ్ళు ఎలా చేశారు అనేది. అంత దరిద్రమైన వేస్ట్ నా కొడుకురా నువ్వు, ఛీ వేస్ట్ నా కొడక. నీలాంటి మనిషిని నేను నా జీవితంలో చూడలేదు, నీలాంటి మనిషి ఉండకూడదురా అసలు, ఛీ వేస్ట్ నా కొడక.